సుధా ఆఫీస్లో మీటింగ్ ఉన్న కారణంగా రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఇంటికి బయలుదేరుతుంది. ఇంటికి వస్తున్నంతసేపు తన కూతురు ఎలా ఉందో, అసలు ఏమైనా తినిందా లేదా అన్న కంగారులో ఉంది. భర్తకు ఫోన్ చేద్దామంటే తన భర్త సంజయ్కి ఫోన్ కలవటం లేదు. సుధా కూతురు శాన్వికి పది సంవత్సరాల వయసు. కానీ శాన్వి వినలేదు, మాట్లాడలేదు. స్పెషల్లా ఒక స్కూల్లో జాయిన్ చేయటం కారణంగా చిన్న చిన్న పదాలు పేపర్ మీద రాసి చూయించగలుగుతుంది. ప్రతిరోజు శాన్విని సుధాని స్వయంగా స్కూల్ నుండి ఇంటికి తీసుకువెళ్తుంది. కానీ ఈ రోజు కుదరలేదు. వాచ్మెన్ని స్కూల్ దగ్గరికి పంపింది. పాప ఇంట్లో ఒక్కటే ఏం చేస్తుందో ఏంటో అని కంగారు పడుతుంది. కానీ ఇంట్లోకి వెళ్ళి చూసేసరికి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకంటే తన భర్త సంజయ్ పాపకి అన్నం తినిపిస్తున్నాడు. అది చూసి కాస్త ప్రశాంతంగా ఫీల్ అయిన సుధా మళ్ళీ వెంటనే, ఏంటండి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నారు, నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా అని చిరుకోపంతో అడుగుతుంది. అవునా సుధా, నేను ఫోన్ చూసుకోలేదు, ఒకవేళ ఛార్జింగ్ అయిపోయిందేమో అని అంటాడు. సరే అండి, నేను ఫ్రెష్ అప్ అయి వస్తాను అని చెప్పి తన గదిలోకి వెళ్తుంది. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తున్న సమయంలో పాప హోంవర్క్ రాసుకుంటూ కనపడుతుంది. స్కూల్ సిబ్బంది స్కూల్లోనే హోంవర్క్ కూడా రాయిస్తారు. ఇప్పటి వరకు ఎప్పుడూ ఇంట్లో హోంవర్క్ రాయలేదు. అలాంటిది ఈ రోజు శాన్వి ఏం రాస్తున్నది అని దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. శాన్వి ఆ బుక్లో ఇంట్లో ఉన్న వ్యక్తి మన నాన్న కాదు అని రాసి ఉంటుంది. అది చూసిన సుధా చాలా కంగారు పడిపోతుంది. పాప ఎందుకు అలా చెప్తుంది, ఇప్పుడు నేనేం చేయాలి అని ఒక్క నిమిషం మౌనంగా ఉంటుంది. మళ్ళీ తన కంగారుని కంట్రోల్ చేసుకొని భర్తలా ఉన్న సంజయ్ దగ్గరికి వెళ్ళి, ఏమండి మీకు న్యూడిల్స్ ప్రిపేర్ చేసుకుని వస్తాను అని అంటుంది. సరే అని తల ఊపడంతో సుధా వంటగదిలోకి వెళ్ళి కంగారు పడుతూ న్యూడిల్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. పాప ఏదో డౌట్ ఉందన్నట్లు బుక్ తీసుకుని వంటగదిలోకి వెళ్తుంది. పాప చేతిలో ఉన్న బుక్ తీసుకుని సుధా చదవగా, నాన్నని తన ఆఫీస్ వర్క్ చేసుకునే గదిలో కబోర్డ్లో బంధించాడు అని చెప్తుంది. పాప అలా చెప్పింది అంటే నిజమై ఉంటుంది. వెంటనే పోలీసులకు విషయం తెలియచేయాలి అని తన ఫోన్ ఎత్తుకుంటూ ఉంటుంది. అంతలో ఇంట్లో ఉన్న వ్యక్తి, సుధా నా ఫోన్ ఛార్జ్ అయిపోయింది కదా, అందుకే నీ ఫోన్ యూజ్ చేసుకుంటున్నాను, మళ్ళీ ఇస్తాను అని అంటాడు. ఇక ఆ మాటలకి సుధాకి ఏం చేయాలో అర్థం కాదు. వెంటనే తనకి ఒక ఆలోచన వచ్చింది. కిచెన్లో ఎలుకలను చంపే మందు ఉంది. అది తీసుకుని ఇంట్లో ఉన్న వ్యక్తికి ప్రిపేర్ చేసే నూడిల్స్లో కలుపుతుంది.
కంగారుని మనసులోనే కంట్రోల్ చేసుకుంటూ పైకి నవ్వుతూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి అక్కడ ఉన్న వ్యక్తికి న్యూడిల్స్ ప్లేట్ ఇస్తుంది. ఆ వ్యక్తి సంజయ్ లాగా నటించాలి కాబట్టి ప్రేమగా శాన్విని పిలిచి నూడిల్స్ తినమంటాడు. ప్రతిరోజు సంజయ్ మొదటి ముద్ద కూతురుకు పెట్టి తర్వాత తినటం అలవాటు. ఆ అలవాటు తెలిసిన ఆ వ్యక్తి పాపను తినమంటంతో వెంటనే సుధా కళ్ళు తిరుగుతున్నట్లు యాక్టింగ్ చేస్తూ డైనింగ్ టేబుల్ మీద పడిపోతుంది. చేత్తోటి ఆ ప్లేటుని కిందకు విసిరేస్తుంది. ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి, నీకు చాలా నీరసంగా ఉన్నట్లుంది, పద రూములో నిద్రపోదు అని రూములోకి తీసుకువెళ్తాడు. అప్పుడేమో, పర్లేదండి, మీరు నా గురించి ఆలోచించకండి, కొంచెం వర్క్ టెన్షన్ వల్ల ఇలా కళ్ళు తిరిగాయి, మీకు తినడానికి ఇక ఏమీ లేదు, మీరు ఫోన్ ఇస్తే నేను పిజ్జా ఆర్డర్ పెడతాను అని చెప్తుంది. ఆ మాటలకి ఆ వ్యక్తి కొంచెం కంగారుగా, మీ ఫోన్ కూడా ఛార్జింగ్ అయిపోయింది, వెళ్ళి ఛార్జర్ తీసుకురా, ఛార్జింగ్ పెడదాం అని చెప్తాడు. సరే అని తల ఊపుతూ కావాలని తన భర్త వర్క్ చేసుకునే గదిలోకి వెళ్తుంది. అంతలో ఇంట్లో ఉన్న వ్యక్తి లాకర్ రూమ్ దగ్గరికి వెళ్తాడు. సుధా గదిలోకి వెళ్ళి అన్ని కబోర్డ్లు ఓపెన్ చేసి చూడగా ఒక కబోర్డ్లో చేతులు కాళ్ళు కట్టేసి నోటికి ప్లాస్టర్ అంటించి స్పృహ లేని పరిస్థితుల్లో సంజయ్ కనపడతాడు. వెంటనే సంజయ్ కాళ్ళు చేతులు ఉన్న కట్లు తీసేసి సంజయ్ మొహాన్ని నీళ్లతో తుడుస్తుంది. సంజయ్ స్పృహలోకి వచ్చి చాలా కంగారుగా, మా తమ్ముడు అజయ్ ఎక్కడున్నాడు అని అడుగుతాడు. ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఇంట్లో ఉన్న వ్యక్తి మీ తమ్ముడా? ఎప్పుడూ నాకు చెప్పలేదే అని అడుగుతుంది సుధా. అవును సుధా, నేను అజయ్ కవల పిల్లలం. అజయ్కి చిన్నప్పటి నుండి చదువు అంటే ఇష్టం లేదు. జులాయిగా తిరుగుతూ దొంగతనాలు చేస్తూ ఉండేవాడు. నాన్న ఒకరోజు కొట్టాడని ఇంట్లో నుండి పారిపోయాడు. ఈ రోజు సడన్ గా ఇంట్లోకి వచ్చి నన్ను బంధించి ఈ కబోర్డ్లో పెట్టాడు. అసలు నేను కబోర్డ్లో ఉన్నట్లు నీకెలా తెలిసింది అని సంజయ్ అడిగేసరికి, పాప ఇదంతా చూసినట్లుందండి, నాకు రాసి చెప్పింది అని సుధా చెప్తుంది. అజయ్ లాకర్ ఓపెన్ చేసి డబ్బు బంగారం బ్యాగ్లో వేసుకుని ఇంట్లో నుండి బయటకు వస్తుండగా అక్కడ పాప హోంవర్క్ చేసుకునే బుక్ కనపడింది. ఆ బుక్లో ఇక్కడ ఉన్నది నాన్న కాదు అని రాసింది చదివి అజయ్ ఆశ్చర్యపోయాడు. వెంటనే పక్కనే ఉన్న పాపని పట్టుకుంటాడు. అంతలో సుధా సంజయ్ గది నుండి బయటికి వస్తారు. అన్నయ్య, మీరు దగ్గరికి రాకండి, మీరు వస్తే పాపను చంపేస్తాను అని బెదిరిస్తాడు. ఆ మాటలకి సంజయ్ దిగాలుగా, ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు నా తమ్ముడివి, నా కూతురు నీ కూతురు కాదా, నీకేం కావాలో చెప్తే అది ఇచ్చేదాన్ని కదా, ఎందుకు ఇదంతా చేశావు అని ప్రేమగా అడగటంతో వెంటనే అజయ్ పాపను కిందకు దించి నన్ను క్షమించన్నయ్య అని సంజయ్ కాళ్ళ మీద పడిపోతాడు. సంజయ్ ఆనందంగా తమ్ముణ్ణి పైకి లేపి, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావురా చెప్పు అని అడగటంతో అజయ్ తన గతం గురించి చెప్తాడు. నాన్న నన్ను కొడుతున్నాడని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాకే ఇంటి విలువ నాన్న విలువ తెలిసిందన్నయ్య. కానీ ఇక తిరిగి వచ్చి మీకు నా ముఖం చూపించలేకపోయాను. చిన్న దొంగతనాలు చేస్తూ కాలం గడిపేస్తూ ఉన్నానన్నయ్య.
ఒకరోజు ఒక ఇంటికి దొంగతనానికి వెళ్ళాను. అప్పుడు ఆ ఇంట్లో ఒక అమ్మాయి నిద్రలో నడుస్తూ బాల్కనీ నుండి దూకబోయింది. నేను దొంగతనానికి వెళ్ళానన్న విషయం మర్చిపోయి ఆ అమ్మాయిని కాపాడాను. ఆ అమ్మాయి స్పృహలోకి వచ్చాక తనను కాపాడినందుకు చాలా సంతోషంగా ప్రేమగా నాతో మాట్లాడింది. చాలా సంవత్సరాల తర్వాత నేను ఒకరు ప్రేమగా మాట్లాడటం చూసి తనని ఇష్టపడ్డాను. నేను దొంగ అని తెలిస్తే ఆ అమ్మాయి దూరమైపోతుందో అని నా విషయం గురించి చెప్పలేదు. కింద ఫ్లోర్లో ఉంటాను. నిద్ర పట్టక బాల్కనీలోకి రాగా నువ్వు దాగ దూకటం చూసి వచ్చి నిన్ను కాపాడాను అని అబద్ధమాడాను. ఆ అమ్మాయి నమ్మేసింది. తను కూడా నన్ను ఇష్టపడటం ప్రారంభించింది. ఇద్దరం ప్రతిరోజు గంటలు గంటలు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉన్నాము. నా దగ్గర డబ్బు లేదు. దొంగని అని తెలిస్తే తనెక్కడ దూరం అయిపోతుందో అన్న బాధలో ఉన్నాను. ఒకరోజు ఈ దారి గుండా వెళ్తుంటే నిన్ను చూశాను. ఇక అప్పటి నుండి ఇంట్లోకి నీలాగా వచ్చి డబ్బు బంగారం తీసుకుని వెళ్ళి ఒక సొంత ఇల్లు కనుక్కొని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. అందుకే ఈ రోజు ఇంటికి వచ్చానన్నయ్య అని అజయ్ తన గురించి మొత్తం చెప్తాడు. దీనికి దొంగతనం ఎందుకురా? ఈ ఆస్తి మీద నీకెంత హక్కుందో నాకు కూడా అంతే హక్కుంది కదా. మేమే ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి సంబంధం మాట్లాడి నీకు ఆ అమ్మాయికి అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తాము. అందరం కలిసి ఈ ఇంట్లోనే ఉందాం అని సంజయ్ అనటంతో ఇన్ని రోజులు నీకు దూరంగా ఉండి తప్పు చేశానన్నయ్యా, నన్ను క్షమించన్నయ్యా అని అజయ్ అన్నయ్యని గట్టిగా కౌగులించుకుంటాడు. తెలిసి తెలియని వయసులో చేసే చిన్న చిన్న తప్పులు జీవితాలను బలిపెడతాయి. కాబట్టి యువత చాలా జాగ్రత్తగా తన జీవితాన్ని ఒక క్రమపద్ధతిలో మలుచుకోవాలి, ప్లాన్ చేసుకోవాలి. ధన్యవాదాలు.